హాయ్ అండి, బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ కోసం నేను ఇలా డ్రా చేసుకున్నానండి. ఇలా స్టిఫ్గా రావాలంటే బుకరం కానీ క్యాన్వాష్ కానీ యూస్ చేసి చక్కగా ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం టూ ఇంచెస్ పైన నెక్కు పెట్టింటాం కదండి, ఆ పాయింట్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టుకొని పిన్స్ పెట్టుకోండి కదలకుండా. ఇలా పిన్నప్ చేసుకున్న తర్వాత పెన్సిల్తో ఇలా నేను వీటిపైన స్టిచ్ వేయాలని గీసుకున్నానండి. ఇలా మీరు కూడా డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని దీనిపైనే ఇలా ఏదైతే డ్రా చేశానో పెన్సిల్తో దానిపైనే నేను స్టిచెస్ వేస్తాను. ఇలా స్లోగా తిప్పుకుంటూ కర్వ్ దగ్గర స్లోగా తిప్పుకుంటూ ఇలా సూదిని అక్కడ కర్వ్ దగ్గర స్టాప్ చేసి తిప్పుకోండి. అప్పుడు మూలలు చక్కగా తిరుగుతాయి. మనం ఇలా పెన్సిల్తో కానీ పెన్తో కానీ డ్రా చేసుకొని స్టిచ్ వేసినట్టయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఈక్వల్గా స్టిచెస్ పడతాయి, అటు ఇటు పోకుండా కరెక్ట్ ఇంచెస్ స్టిచ్ అయితే వేయగలుగుతాం. తర్వాత ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కకు తీసేయండి. తర్వాత ఈ కార్నర్స్లో చిన్నగా కట్స్ పెట్టుకొని దాన్ని ఇలా కట్స్ చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోండి. ఎక్స్ట్రా పార్ట్ని తీసేయండి. ఇప్పుడు మనకు బుక్రం ఎంత ఎంతైతే కావాలో అంతనే ఉంచుకొని ఇలా నీట్గా రౌండ్ తిప్పుతూ కట్ చేసుకోండి. ఈ లైనింగ్ను కూడా మనకు ఒక హాఫ్ ఇంచ్ వదిలి కట్ చేయండి. ఇలా దీనికి ఫోల్డ్ చేసి కుట్టడం కోసం. ఇప్పుడు తిరిగేసి చూద్దామా. ఈ డిజైన్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి, అందుకే నేను ట్రై చేశాను. లోపల వైపు క్లాత్ లేకుండా చక్కగా మనము ఫోల్డ్స్ అయితే తీయాలండి. ఎలా వచ్చిందండి?